అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ప్రియురాలి మీద ప్రియుడు దాడి చేసి చంపేస్తే హైదరాబాద్ అంబర్పేటలో ప్రేమ పెళ్లి చేసుకున్న నవదంపతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఒకే గదిలో ఒకే ఫ్యాన్ కి ఉరి వేసుకుని సూసైడ్ చేసుకున్నారు. ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్న వాళ్లే ఎందుకు ప్రాణం తీసుకున్నారు? అంతలా వాళ్లకొచ్చిన ఇబ్బందులేంటి?
ఇతనికి 21. మనసులు కలిశాయి, వయసు లెక్క చేయలేదు. ఒక్కటైన మురిపెం 4 నెలల్లోనే ఆవిరైంది. ఇలా పెళ్లి, అలా చావు. ఎందుకిలా? నవజంట జీవితంలో నీడలా వెంటాడిన సమస్యలేంటి? ఉత్తరప్రదేశ్కు చెందిన ఈమె ఆసియా అసీం ఖాన్. హైదరాబాద్ గోల్నాక లక్ష్మీనగర్లో ఓ అద్దె ఇంట్లో ఉంటూ క్యాటరింగ్ పనులు చేసేది. అక్కడే రాజస్థాన్కి చెందిన పవన్ కుమావత్తో పరిచయం ఏర్పడింది. అది కాస్త ప్రేమగా మారింది. ట్విస్ట్ ఏంటంటే ఆసియాకు ఆల్రెడీ పెళ్లై ఓ బాబున్నాడు. పైగా పవన్ కంటే 8 ఏళ్లు ఆసియా పెద్దది. ఇవేవి వీళ్ల ప్రేమ పెళ్లికి అడ్డు కాలేదు. అంతేకాదు, ఇరు కుటుంబాలు పెళ్లి వద్దని వారించినా పట్టించుకోలేదు. అందర్నీ ఎదిరించి ఒక్కటయ్యారు. అంతేకాదు, ప్రియురాలి కోసం మతం మారి అహ్మద్ ఖాన్గా పేరు మార్చుకున్నాడు పవన్. 4 నెలల క్రితం పెళ్లి చేసుకున్న వీళ్లిద్దరూ అంబర్పేట్కి షిఫ్ట్ అయ్యారు. ఈ నెల 10న కూకట్పల్లిలో ఉండే పవన్ పేరెంట్స్ దగ్గరికి వెళ్లాడు. అక్కడే గొడవలు జరిగినట్టు తెలుస్తుంది. ఆ తర్వాత ఒంటరిగా అంబర్పేటకు వెళ్లిపోయింది ఆసియా. మంగళవారం మధ్యాహ్నం ఇంటి ఓనర్ కాల్ చేసి రెంట్ అడిగితే త్వరలో ఖాళీ చేస్తామని చెప్పిందట. ఒకదాని వెనుక ఇంకొక సమస్య వస్తుండటంతో తీవ్ర మనస్తాపానికి గురైన ఆసియా ఫ్యాన్కు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. విషయం తెలుసుకున్న పవన్ నేరుగా ఇంటికెళ్లాడు. ఫ్యాన్కి వేలాడుతున్న ఆసియాను కిందకు దింపి అదే ఫ్యాన్కు చున్నీ కట్టుకుని సూసైడ్ చేసుకున్నాడు.
కుటుంబ సభ్యులను ఎదిరించి ఉత్తరప్రదేశ్కి చెందిన ఖాన్, రాజస్థాన్కి చెందిన పవన్ 4 నెలల క్రితమే లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. హైదరాబాద్ అంబర్పేటలో దంపతుల ఆత్మహత్య అనేక అనుమానాలకు దారితీస్తుంది. వివాహం తర్వాత రెండు కుటుంబాలు కూడా వీళ్ళ పెళ్లిని అంగీకరించట్లేదు. చాలా వరకు ఆర్థిక సమస్యల వల్లే వీళ్ళు ఆత్మహత్య చేసుకున్నట్టు కూడా పోలీసు అధికారులు అయితే చెప్పుకొస్తున్నారు. ఫస్ట్ ఖాన్ ఆత్మహత్య చేసుకుంది. బయట నుంచి వచ్చిన పవన్ ఆ డెడ్ బాడీని చూసిన తర్వాత అదే ఫ్యాన్కి ఇతను కూడా ఆత్మహత్య చేసుకున్నట్టు కూడా పోలీసు అధికారులు అయితే చెప్పుకొస్తున్న పరిస్థితి.
కొత్త జంట కొద్ది రోజులుగా ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నట్టు స్పష్టమవుతుంది. పైగా ఇరు కుటుంబాలు ఇద్దరినీ దూరం పెట్టాయి. దీంతో చేసేది లేక ఆత్మహత్య చేసుకున్నట్టు తెలుస్తుంది. సమాచారం అందుకున్న పోలీసులు స్పాట్కు చేరుకుని డెడ్ బాడీలను పరిశీలించారు. ఆసియా చేతికి గాయం చేసుకుని ఆ తర్వాత ఉరివేసుకున్నట్టు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు.
ఆసిఫ్ ఖాన్ ఆమెకు 29 సంవత్సరాలు, పవన్కు 21 సంవత్సరాలు ఉన్నాయి. ఆసిఫ్ ఖాన్ ఆమెకు ఇంతకుముందే పెళ్ళయింది, ఒక కొడుకు కూడా ఉండడం జరిగింది. వీళ్ళిద్దరు కూడా నిన్న ఆఫ్టర్నూన్ టైంలో ఫస్ట్ ఆసిఫ్ ఖాన్ ఉరేసుకొని చనిపోవడం జరిగింది సీలింగ్ ఫ్యాన్కు. అదేవిధంగా ఆమె చనిపోయిన కొద్దిసేపటికి ఈమె డోర్ ఓపెన్ చేసి అదే సీలింగ్ ఫ్యాన్కు పవన్ కూడా హ్యాంగింగ్ చేసుకొని ఆత్మహత్య చేసుకోవడం జరిగింది.
పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాలను ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. దంపతుల ఆత్మహత్యపై అనుమానాలు ఉన్నాయని వాటిపై అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నామన్నారు పోలీసులు. ఇక అంత్యక్రియలు ముస్లిం సంప్రదాయం ప్రకారం చేస్తారా, హిందూ సంప్రదాయం ప్రకారం చేస్తారా అన్నది కూడా కీలకంగా మారింది. మరోవైపు ఆసియా ఆత్మహత్యతో బిడ్డ పరిస్థితి అయోమయంగా మారింది. బాలుణ్ణి ఎవరికి అప్పగించాలన్న విషయంపై లీగల్ ఒపీనియన్ తీసుకుంటున్నారు పోలీసులు. అడ్డంకులు ఇబ్బందులు లెక్క చేయకుండా ఒకటైన ప్రేమికులు బతికేందుకు మార్గాలు వెతుక్కోక అనాలోచిత నిర్ణయం తీసుకున్నారు. ఈ ఘటన స్థానికంగా విషాదం నింపింది.